నూట ఎనభై మంది మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ఉచిత హోమియో మందులు పంపిణీ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా అందజేత. ఉచితంగా మందులు పంపిణీ చేసిన ప్రముఖ హోమియో వైద్య నిపుణులు, ఇంటర్నేషనల్ హోమియో క్లినిక్స్ అధినేత డాక్టర్ అరుణ్ కుందవరం. ఎమ్మిగనూరు పట్టణంలోని లిటిల్ ఫ్లాక్ ట్రస్ట్ ఫౌండర్ మరియు డైరెక్టర్ జీబీ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఉచిత హోమియో మందుల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూట ఎనభై మంది మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు సీజనల్ వ్యాధులు రాకుండా, మరే ఇతర పదహారు రకాల వ్యాధులు సోకకుండా నివారణగా మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, మన ఎమ్మిగనూరు పట్టణంలో ఇటువంటి కార్యక్రమం జరగటం చాలా సంతోషకరమన్నారు. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రవీణ్, నీలిమ దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా ప్రముఖ హోమియో వైద్యులు, హోమియో క్లినిక్ ఇంటర్నేషనల్ అధినేత, వైద్య సేవారత్న అవార్డు గ్రహీత అయిన డాక్టర్ అరుణ్ కుందవరం గారు మన పట్టణానికి విచ్చేసి మన మున్సిపాలిటీలోని నూట ఎనభై మంది పారిశుద్ధ కార్మికులకు ఉచితంగా మందులు పంపిణీ చేయటం చాలా గొప్ప విషయమని కొనియాడారు. మున్సిపల్ ఉద్యోగులను గూర్చి మాట్లాడుతూ, ప్రతి ఉదయం అందరికన్నా ముందుగానే నిద్రలేచి పట్టణాన్ని శుభ్రపరుస్తూ ఉంటారు. తద్వారా మనమందరం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. కానీ వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వెల్నెస్ హోమియో క్లినిక్ అధినేత అయిన డాక్టర్ అరుణ్ కుందవరం ఉచితంగా హోమియో మందులు ఇవ్వటం ఎంతో అభినందనీయమన్నారు. త్వరలోనే ఎమ్మిగనూరు పట్టణ ప్రజల కొరకు ఏర్పాటు చేసే వివిధ కార్యక్రమాల్లో భాగంగా డాక్టర్ అరుణ్ కుందవరం గారి సేవలను తప్పక వినియోగించుకుంటామని తెలియజేశారు.
మీరు రావాలా, ఈ కార్యక్రమంలో పాల్గొనాలని. ఒక గొప్ప కార్యక్రమం. ఎవరైతే డాక్టర్ అరుణ్ కుందనవరం గారు ఉన్నారో, అదే రకంగా chairman Harvard International Medivers trust trust ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ గారు, నీలిమ గారు, ఆల్ఫ్రెడ్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి మన ఆల్ఫ్రెడ్ రాజు గారు, కమిషనర్ గారు, మా తెలుగుదేశం పార్టీ మండల నాయకులకు, పట్టణ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా పారిశుధ్య కార్మికులందరికీ కూడా ఈరోజు ఒక మంచి ఆలోచన, ఒక గొప్ప ఆలోచనతో వారు డాక్టర్ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఏ రకంగా అయితే పారిశుధ్య కార్మికులు మీరు చేసేటువంటి కార్యక్రమం ద్వారా చాలా మంది యొక్క ఆరోగ్యాలు, ప్రతి ఒక్క ప్రజలు, ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో ఉండేటువంటి ప్రజలందరి ఆరోగ్యాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈరోజు పరిశుభ్రమైన ఎమ్మిగనూరు ఉంటుందంటే దానికి కారకులు మీరు, దానికి అత్యంత కారకులు మీరు.
కరోనా లాంటి విపత్తు వచ్చినా, కరోనాలో మనిషిని మనిషి కలిసేటువంటి పరిస్థితి లేకపోయినా కానీ ఇద్దరే ఇద్దరు రెండు రంగాల్లో వ్యక్తులు, ఒకరు డాక్టర్లు, రెండోది పారిశుద్ధ కార్మికులు, నిర్విరామంగా ప్రాణాలకు సైతం తెగించి పని చేయడం జరిగింది మీరందరూ ఆ రోజు. ఈరోజు ముఖ్యంగా ఏదైతే హోమియో మెడిసిన్ ద్వారా, నేను డాక్టర్ అలోపతి అయినా కూడా ఇక్కడ హోమియో మెడిసిన్ ద్వారా డాక్టర్ అరుణ్ కుమార్ గారు, అరుణ్ కుందనవరం గారు ఏదైతే ఉందో వారు మెడిసిన్ ఇచ్చి మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆ మెడిసిన్ కూడా ఏదైతే మందు ఉందో, ఆ మందులు ఉన్నాయో, ఆ టాబ్లెట్స్ ఉన్నాయో ఫ్రీగా ఉచితంగా ఒక సేవా దృక్పథంతో అందరికీ మేలు జరగాలని చెప్పి, అందరికీ మేలు చేసి మీ ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టి ఒక మంచి సదుద్దేశంలో సదుద్దేశంతో నన్ను కూడా పిలిచి దీంట్లో భాగస్వాములు చేసినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే నేను వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో మీ అందరితో పాల్గొని ఈ కార్యక్రమంలో ఒక కొత్త విషయాన్ని కూడా తెలుసుకుని, ఇప్పుడే మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, నేను మళ్ళీ కూడా మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. ఇప్పుడు జస్ట్ వస్తుంటే నేను అబ్జర్వేషన్ ఏంటంటే, నేను అడిగా కమిషనర్ గారిని, ఏంటి అంతా పని పిలిచారని. పిలిచారంటే పారిశుధ్య కార్యక్రమ కార్మికులు మాత్రమే పిలిచామండి అని చెప్పి. సో దాంట్లో భాగంగా వారు ఒక పదం వాడారు, సార్ ఇమ్యూన్ సిస్టమ్ ఇమ్యూనిటీని పెంచాలి. ఎందుకంటే నేను డాక్టర్గా నాకు అవగాహన ఉంది కాబట్టి అది చాలా అవసరం, మీకు చాలా అవసరం. ఎందుకంటే అనేక బ్యాక్టీరియాలు, మైక్రో ఆర్గానిజమ్స్ కావచ్చు, అనేక రకమైన ఇన్ఫెక్షన్స్ ప్రోన్ ఉన్నటువంటి అత్యంత క్లిష్టమైనటువంటి ఆ పారిశుధ్య కార్యక్రమాన్ని శుభ్రం చేసే వ్యక్తులు మీరు బలంగా ఉంటే మీరు అందరూ వేల మందిని, లక్షల మందిని కాపాడేటువంటి పరిస్థితి. కాబట్టి మీ ఆరోగ్యాల గురించి ఆలోచన చేసి వీరి ట్రస్ట్ ఆధ్వర్యంలో మీకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషం. మరొక్కసారి ట్రస్ట్ చైర్మన్ కు, అదే రకంగా ఆల్ఫ్రెడ్ రాజు గారికి, అదే రకంగా ప్రవీణ్ నీలిమ దంపతులకు, ఈ యొక్క ట్రస్ట్ లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ మంచి ఆలోచన చేసినందుకు డాక్టర్ గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫర్దర్ కూడా అతి త్వరలో ఒక పది పదిహేను రోజుల తర్వాత, మోస్ట్లీ జాతర తర్వాత కానీ నేను కూడా ఒక మంచి శుభవార్త ఎమ్మిగనూరుకి ఒకటి తెలియజేయబోతున్నా. దాంట్లో భాగంగా మా డాక్టర్ గారిని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటాం. ఆ యొక్క దాని మీద నేను డిస్కస్ చేసి ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పి ఆ రోజు మళ్ళీ మా పాత్రికేయ మిత్రులందరినీ పిలిచి ముందుగా వాళ్ళకి విషయం చెప్పిన తర్వాతనే పబ్లిక్ లో అనౌన్స్ చేస్తాం, ఆ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమంలో నన్ను పిలిచి పారిశుధ్య కార్మికుల యొక్క ఆరోగ్యం విషయంలో ట్రస్ట్ పెద్ద మనసుతో ఆలోచన చేసి చేసినటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు మాట్లాడుతూ, ఇది చాలా మంచి కార్యక్రమం. డాక్టర్ అరుణ్ కుందవరం ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారన్నారు. గతంలో మన ఎమ్మిగనూరు పట్టణంలోనే కాకుండా ఆయా ప్రాంతాల్లో కూడా పోలీసు సిబ్బంది, జర్నలిస్టులు, అడ్వకేట్లు, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు మరియు హెచ్ఐవి ఎఫెక్టెడ్ పిల్లలు వీరందరి మధ్యలో కూడా తన వైద్య సేవలను కొనసాగిస్తూ ఉండటం హర్షించదగ్గ విషయమని కొనియాడారు.
గతంలో కూడా ఇక్కడ పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఇదే వర్క్ చేయడం వాళ్ళు చాలా అభినందన విషయం. అయ్యాక డాక్టర్ అరుణ్ గారు గత రెండేళ్ల కిందట హెచ్ఐవి పేషెంట్లు కూడా ఆయన దత్తత తీసుకొని కర్నూలు అభయగిరిలో ఒక అరవై మంది పిల్లల్ని ఆయన దత్తత తీసుకోవడం జరిగింది, హెల్త్ పరంగా బాగా క్లిక్ చేయాలని. అదే విశాఖపట్నం కూడా వృద్ధాశ్రమంలో కూడా తీసుకున్నాడు ఆయన. ఎంత గొప్ప పెద్ద మనసు ఉంటే కానీ ఇంతమందిని అడాప్ట్ చేసుకోడు. ఇప్పుడు ఇక్కడ నీలిమ ప్రవీణ్ గారు అడిగిన వెంటనే మీ అందరికీ ఉచితంగా ఈ హోమియోపతి మందులు ఇవ్వడం అంటే చాలా డబ్బుతో కూడినటువంటి విషయం ఇది. అయినా కానీ ఆయన ఒక్క రూపాయి ఆశించకుండా మనందరికీ ఉచితంగా ఇస్తున్నారంటే ఆయన అభినందించాలా. ఈయన డాక్టరే కాదు, పెద్ద సైంటిస్టు. అంటే ఆరోగ్య విషయంలో ఎన్నో అడుగులు ముందుకేశాడు. అందుకని ఆయనకి ఎన్నో నేషనల్ అవార్డు, ఇంటర్నేషనల్ అవార్డు వచ్చాయి. అటువంటి వ్యక్తి ఈరోజు తగ్గించుకొని మన మధ్యలోకి వచ్చి ఇటువంటి గొప్ప వైద్యం మనకు అందిస్తున్నారంటే కమిషనర్ గారు చెప్పినట్టు ఇది సువర్ణ అవకాశమే. ఈ సువర్ణ అవకాశాన్ని మనం అందరూ పోగొట్టుకోకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కానీ మనకు ఇంకా నీలిమ కానీ ప్రవీణ్ కానీ ఇక్కడ మనకు స్థానికంగా ఉంటారు కాబట్టి దానికి తగ్గట్టు ఇంకా ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కానీ ఇప్పుడు ఈ మందులు వాడితే దాంట్లో ఏదైనా అనుమానం ఉన్నా వాళ్ళు కలిసి వాళ్ళ టీంని సంప్రదించాలని కోరుకుంటూ ఈ అవకాశం.
మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి మాట్లాడుతూ, Little Flock Trust director G B Praveen Kumar municipal కార్మికులకు ఉచిత హోమియో మందులు పంపిణీ చేద్దామని చెప్పినప్పుడు చాలా సంతోషించానని తెలియజేశారు. మున్సిపల్ హెల్త్ వర్కర్లు రేయింబగళ్లు పనిచేస్తూనే ఉంటారు. చాలాసార్లు వారు అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. వారు ఆరోగ్యంగా ఉంటేనే పట్టణం పరిశుభ్రంగా ఉంటుంది. అప్పుడు పట్టణంలోని ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారని తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అరుణ్ కుందవరం గారికి, ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
చాలా చాలా అసలు ఈరోజు చాలా మంచి దినం. ఎందుకంటే మున్సిపల్ వర్కర్స్ రెయిన్బోలు twenty four by seven hard work చేసేటువంటి వ్యక్తులు. వీళ్ళకు ఇమ్యూనిటీ సిస్టమ్ తక్కువగా ఉంటుంది. వీళ్ళకి డిసీజ్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ అనే ఉద్దేశంతో ప్రవీణ్ గారు అడి- అడిగారు, సార్ మా మున్సిపల్ స్టాఫ్ కు మెడిసిన్స్ ఇద్దాం అనేసి అన్నారు. కాదండి, మున్సిపల్ స్టాఫ్ కాదు ఇవ్వాల్సింది, ఫస్ట్ మా మున్సిపల్ వర్కర్స్ కి ఇవ్వాలి. వీళ్ళు ఎందుకంటే చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసే వాళ్ళు, వీళ్ళకి ఇస్తే మన ఊరు బాగుంటుంది, ఊరు బాగుందంటే మా వర్కర్స్ బాగుంటారు అనే ఉద్దేశం.
డాక్టర్ అరుణ్ కుందవరం మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం, అటువంటి ఆరోగ్యాన్ని అందరూ కాపాడుకోవాలని తెలియజేశారు. దేశ సరిహద్దుల్లో సైనికులు దేశ రక్షణ కొరకు పాటుపడతారు. పంటలు పండించే రైతులు ప్రజలందరి ఆకలి తీరుస్తారు. అదేవిధంగా పారిశుద్ధ కార్మికులు ప్రతిరోజు అందరికంటే ముందుగానే నిద్రలేచి వీధులన్నీ శుభ్రపరుస్తూ ప్రజల ఆరోగ్యాలను కాపాడుతున్నారు. అటువంటి వీరు ఆరోగ్యంగా ఉండటం మనకెంతో అవసరం. అందుకే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం ఎంతో గర్వకారణంగా ఉందని తెలిపారు. మున్సిపల్ కార్మికులు ప్రతి రకమైన వాతావరణంలోనూ కష్టపడి పనిచేస్తూనే ఉండాలి. వీరు ఆరోగ్యంగా ఉండడం కొరకు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా నివారణగా ఈ మందులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
I'm the chairman of Harvard International University and C E O of M S Homeo Clinic International. At the outset, I would like to sincerely appreciate Brother Praveen and Vidya for their outstanding organizing this medical camp. From the past four to five months, అంటే మనకి మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుండి మేము పోలీస్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, మీడియా జర్నలిస్ట్ కానివ్వండి, అడ్వకేసీ కానివ్వండి, ఓల్డేజ్ హోమ్స్లో ఉన్న వృద్ధులకు, ఆర్ఫనేజెస్లో ఉన్న అనాథ పిల్లలకు ఎన్నో medical camps and awareness programs చేయడం జరగడం కామన్గా మనకి ఎవ్రీ మాన్సూన్లో కొన్ని డిసీజెస్ వస్తూ ఉంటాయి. అవి chikungunya, dengue, malaria, typhoid, flu, leptospirosis ఇలాంటి ఎన్నో bacterial and viral fungal infections వస్తూ ఉంటాయి. మరి ఈరోజు బెంగళూరులో మనం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న హెల్త్ వర్కర్స్కి స్పెసిఫిక్గా చూస్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వీరు ఎర్లీ మార్నింగ్ మనకంటే ముందుగా లేచి ప్రతి స్ట్రీట్లోని ప్రతి ఇంటి దగ్గర వెళ్ళి గార్బేజ్ కలెక్ట్ చేసుకొని అది సిటీ అవుట్స్కర్ట్స్లో పడేస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా రిస్కీ జాబ్. ఈరోజు వాళ్ళ హెల్త్ రిస్క్లో పెట్టుకొని మనం ఈరోజు ఎంత హెల్తీగా ఉన్నాము అంటే మరి వాళ్ళకి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసినప్పుడు నాకు ఎంతో సంతోషంగా, ఎంతో గర్వంగా ఉంది. వాళ్ళకి ఈరోజు ఈ మాన్సూన్ సీజన్లో ఈ డిసీజెస్ ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, వస్తే ఎలాంటి ప్రికాషనరీ మెజర్స్ మనం తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనే విషయాలపైన అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఈ జబ్బులు రాకుండా ఉండటానికి ప్రొఫైలాక్టిక్స్ మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాకు సహకరించిన విజయ్ గారు, ప్రవీణ్ గారు, మలయాళ ట్రస్ట్ చైర్మన్ ఆల్ఫ్రెడ్ గారు సపోర్ట్గా నేను ఇది చేయగలిగినాము. Thank you so much.
Little Flock Trust director G B Praveen Kumar మాట్లాడుతూ చాలా రోజుల నుండి మున్సిపల్ కార్మికులకు మందులు పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టాలని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారిని మరియు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి గారిని సంప్రదించామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారికి, మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి గారికి, మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారికి, డాక్టర్ అరుణ్ కుందవరం గారికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూట ఎనభై మంది మున్సిపల్ కార్మికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మండల ముఖ్య నాయకులు, ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు గిడ్డయ్య, పెద్దయ్య తదితరులు పాల్గొన్నారు.